అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ, భగవద్గీత అనగా శ్లోకాలు పారాయణము చేయటమే అని అందరూ భావిస్తున్నారు. భగవద్గీతలో శ్లోకములకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారే కానీ వాటి వివరమేమిటి, భగవంతుడు మనకి ఏమి తెలియజేశాడు అనే దృష్టి సారించటం లేదు. మనుషులందరూ పారాయణం అంటే శ్లోకముల యొక్క పారాయణమే చేసి అంతవరకే ఉంటున్నారు. కానీ శ్లోకము సంస్కృతంలో ఉంది, దాని అర్థము మనకు తెలియదు. అర్థము భావము వివరంలోనే ఉంటుంది. అది త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే సంపూర్ణముగా స్వామివారు తెలియజేశారు. ఈరోజు ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయంలో 32వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. ఈ శ్లోకము జీవాత్మ, ఆత్మ, పరమాత్మ గురించి తెలియచేశారు. భావము: ప్రపంచంలో సర్వ జీవరాశులకు సంభవించు సుఖమైన దుఃఖమైన వారిలోని ఆత్మకు సమానమగునట్లు చూచువాడు నిజమైన యోగి అని నేను అనుకొందును అని స్వామివారి ఇక్కడ తెలియజేశారు. వివరము: చాలామంది ఈ శ్లోకములో కూడా ఆత్మకు చెప్పుకోవలసిన విషయమును జీవాత్మకు చెప్పుకోవటం జరిగినది. ఈ శ్లోకములో చాలామంది ఆత్మకు చెప్పుకోవాల్సిన విషయమును జీవాత్మకు చెప్పుకోవడం జరిగిందని స్వామివారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు మనకి ఇక్కడ. ఒక కష్టము తనకెంతో ఇతరులకు కూడా అంతే, కావున జీవహింస చేయకూడదని కూడా కొన్ని గీతా రచనల్లో వ్రాయబడి ఉన్నది. అక్కడ అర్జునకు భగవంతుడు ఎవరి కర్మను వారు అనుభవిస్తున్నారు అని తెలియజేశారు. నీవు బాధ్యుడవు కావు, నీవు బాధ్యుడవు కాదు, ఎవరి కర్మను వారు అనుభవిస్తున్నారు అని అక్కడ తెలియజేశారు. పాపమును రాకుండా కర్మయోగ పద్ధతి ద్వారా యుద్ధము చేయమన్నాడు. అలా చెప్పిన శ్రీకృష్ణుడు శత్రువులను చంపుట హింసయని దయాగుణమును బోధించునా?
అని ప్రశ్నించుకొని చూస్తే అక్కడ అలా చెప్పిన శ్రీకృష్ణుడు శత్రువులను చంపుట హింసయని దయాగుణమును బోధించునా అని ప్రశ్నించుకొని చూస్తే మంచిది చెడ్డదని యోచించక కర్మరీత్యా పని చేయమని చెప్పినవాడే. ఇది పాపము, ఇది పుణ్యము, ఇది చెయ్యమని, ఇది చేయవద్దు అని చెప్పునా? ఇదంతయు చూచి ఆలోచించిన గీతలో ఈ శ్లోకమునకు వివరము చెప్పిన వారిదే పొరపాటని తెలియచున్నది. నిజమైన అర్థమేమనగా నీ శరీరములోని ఆత్మ నీవు దుఃఖిస్తున్నను సంతోషిస్తున్నను రెండింటిని సమముగా చూస్తున్నది. అలాగే అందరిలో వారి వారి ఆత్మ ఆ జీవులు అనుభవించు సుఖమైన వ్యసనమైన సమానముగా చూస్తున్నది. ఆత్మ సర్వజీవరాశుల ఎడల కష్ట సుఖములలో సమముగా సాక్షిగానున్నదని జ్ఞాన దృష్టితో చూడగలిగిన వాడు నిజమైన యోగి అని పరమాత్మ పలికినాడు. శ్లోకములో చెప్పువాడు పరమాత్మ కాగా కర్మ అనుభవించువాడు జీవుడు, సాక్షి అయి సమానముగా చూచువాడు ఆత్మ. ముగ్గురు పురుషుల విషయము శ్లోకములో ఇమిడి ఉంది. ఈ శ్లోకము చాలా జాగ్రత్తగా గమనించి చదువుకొని అర్థం చేసుకుంటేనే చాలా వివరంగా మనకు జ్ఞాన వివరం అర్థమవుతుంది. ఇంతటితో సమాప్తము. అందరికీ నమస్కారం.